ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు తమ్మర గోపన్న రచించినటువంటి జానకీ శతకంలో యాభై రెండో పద్యాన్ని చూస్తున్నాం. సకల చరాచర ప్రజల జన్మ జరా మరణ స్వభావ బోధకమగు పద్దు నుండి మన దాసుని తప్పు రికార్డు మీరహేతుక కృప నెర్రగీత ఇడి త్రోసి క్షమింపక తప్పదంచు మచ్చిక మెయి విన్నవింపు రఘుశేఖరుతో దయ ఉంచి జానకి. కవి సీతమ్మ తల్లిని ప్రార్థిస్తూ ఉన్నటువంటి శతకం ఇది. తల్లి దగ్గర బిడ్డ అడిగేది అడగంది అనే దానికి ఎక్కడ కూడా హద్దు ఉండదు. ఎందుకంటే అడగకూడనిది అంటూ ఉండదు కదా అమ్మ దగ్గర బిడ్డకి. అందుకనే ఈ కవి సరాసరి రామచంద్రుడితో తన పేరుని సిఫార్సు చేయమని అమ్మ సీతమ్మను అడుక్కుంటున్నాడు అడుక్కుంటున్నాడు. సకల చరాచర ప్రజల, సమస్తమైనటువంటి జనుల యొక్క జన్మ జరామరణ స్వభావ బోధకమగు పద్దు నుండి, పుట్టుక వృద్ధాప్యము మరణము అని తెలియజేసేటటువంటి ఆ ఖాతా ఉంటుంది కదా, ఆ ఖాతాలో నుంచి మన దాసుని తప్పు రికార్డు, మళ్ళీ ఇక్కడ ఆంగ్లం వాడాడండి, ఇంగ్లీష్ వాడుకున్నాడు. మన దాసుని తప్పు రికార్డు అంటే చ సమస్త చరాచర జీవరాశి యొక్క జన్మ జరా మరణాదులను వ్రాసే ఖాతా నుంచి మన దాసుని యొక్క తప్పుల రికార్డులు అంటే పాపాల చిట్టాని మీరహేతుక కృపన్, మీరు దయాన్వితులై, అహేతుక కృపన్ దయామృత సాగర సాగరులైనటువంటి మీరు ఎటువంటి ఆలోచన చేయకుండా ఎర్రగీత ఇడి త్రోసి క్షమింపక తప్పదు. ఆ తప్పుల చిట్టాల నుంచి ఒక ఎర్రగీతతో కొట్టేసి తనను పవిత్రుణ్ణి చేయమని కవి ఇక్కడ రఘుశేఖరుతో దయ ఉంచి జానకి మచ్చికమెయి విన్నవింపుము. తప్పు రికార్డుల నుంచి దయాన్వితులై మీరు ఒక ఎర్ర గీత గీసి కొట్టివేసి వీడిని క్షమించమని చెప్పక తప్పదమ్మా తల్లి, మన ప్రభువుతోటి నీవు ఈ విధంగా విన్నవించు అని అడుగుతున్నాడండి కవి.
లోకంలో సంప్రదాయం ఒకటి ఉంది. రెడ్ లైన్ గీయటం అంటే వ్రాసింది తప్పు అని దానిని సరిచేయాలి అనేది సంకేతం కదా. ఆ విషయాన్నే పాపం సీతమ్మకు తెలియదు కదా ఇటువంటి సంప్రదాయాలు. ఆ అమ్మ సీతమ్మకి ఎలా చెప్పుకుంటున్నాడు కవి, తన తప్పుల చిట్టాను ఒక్క ఎర్రగీతతో కొట్టేసి తనని పవిత్రుణ్ణి చేయమని రికమెండేషన్ చేయమని అడుగుతున్నాడు. అమ్మ దగ్గర బిడ్డకు అడగకూడనిది ఉండదు, ఇందాకే చెప్పాను కదా. తల్లి వద్ద బిడ్డకుండే చనువు అటువంటిది, దాన్ని ప్రకటించేశాడు ఇక్కడ కవి. సకల చరాచర ప్రజల జన్మ జరామరణ స్వభావ బోధకమగు పద్దు నుండి మన దాసుని తప్పు రికార్డు మీరగేతుక కృప నెర్రగీత ఇడి త్రోసి క్షమింపక తప్పదు అంచున్ మచ్చికమయి. నెమ్మదిగా ఆయనతో చెప్పి విన్నవింపు రఘుశేఖరుతో దయ ఉంచి జానకి. ఆ విధంగా నా పాపాలన్నింటినీ కూడా ప్రక్షాళన చేసి నన్ను మీ పాద సన్నిధికి తీసుకెళ్ళండి తల్లి అని అడుగుతున్నాడు కవి. స్వస్తి.